ఆమె కోసం నేను బిగ్ బాస్ చూస్తున్నాయ్యా, ఆమెనే ఎలా కొట్టేసిండు అలా, ఇది న్యాయం కాదే.
సెంటర్ లో నుంచి
దయచేసి దయచేసి మా రీతు చౌదరిని లోపలికి తీసుకున్నాలే నాగార్జున సార్, ఇది న్యాయం కాదు. ఇన్ని రోజులు మీ బిగ్ బాస్ నడవనిక మా రీతు చౌదరిని వాడుకొని ఇప్పుడు మెడవాటి కేటేయడం తప్పు సార్, తప్పు, చాలా తప్పు సార్. మీరు ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు సార్. ఎంత మంచిగా గేమ్ ఆడింది సార్, ఎంత మంచిగా స్టోరీలు నడిపింది సార్, అంత మంచి ఆమెని ఎట్లా మా కేటేయబుద్ది సార్ మీకు?
ఎదురుకుండా మాట్లాడుతుంది.
నాగార్జున సార్ మీరు అనుకుంటారు నెక్స్ట్ బిగ్ బాస్ మేము అస్సలు చూడము, ఇప్పటికెళ్ళి ఎవరు బిగ్ బాస్ చూడము మేమైతే.
సో రీతు మళ్ళీ రావాలంటావా?
ఆ రావాలే, పక్క రావాలమ్మా. రీతు చౌదరి ఉంటే ఎంత అందం అయ్యా. ఆ బిగ్ బాస్ అందంగా ఉంది, అందరు చూస్తున్నారంటే కారణం ఒంటరోడు అయిపోయిండు అబ్బా. ఏంది ఇది? బిగ్ బాస్ వాళ్ళు ఇద్దరు ఉంటే ఎంత మంచిగా ఉంటుంది తెలుసా, చూస్తే ఎంత చక్కనైన జంటలాగా ఏమనలేము.
దిష్టి దిష్టి తగిలిందా?
చాలా దిష్టి తగిలింది, అందరి దిష్టి తగిలింది బిగ్ బాస్ కి. అందుకే ఆ అక్కని పంపించారు. ఒకటి చెప్తున్నా, ఎందుకని అసలు పంపించడం అవసరమా చెప్పుర్రి. కంత మంచి అమ్మాయిని, కంత అందమైన అమ్మాయిని, అందమైన ముద్దు గుమ్మని బయటికి దొబ్బనికి మీకు మనసు ఎట్లా ఒప్పింది సార్?
నీ హస్తం ఉందట.
ఏందన్నా ఏం మాట్లాడుతున్నా అన్నా నువ్వు?
ఏమో వాళ్ళని అడగాలి మరి.
ఒక్కటి చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, బిగ్ బాస్ ఇక రేపటికెళ్ళి నేను చూడా, ఎందుకంటే బరాబర్ చెప్తున్నా నేను, రేపటికెళ్ళి బిగ్ బాస్ చూడమంటే చూడము.
అక్కడికి వెళ్తే చేతులు వేసి ఎందుకంటే మన
కానీ ఎవరైనా బయటకు వస్తే అన్నపూర్ణ స్టూడియో దగ్గర లైవ్ పెడతావు.
అన్నపూర్ణ స్టూడియో కాడికి కూడా పోయి లైవ్ పెట్టాము. ఎందుకంటే ఇన్ని రోజులు రీతు చౌదరి ఉండే అని, సారీ రీతు మేడం ఉంది అని నేను చూసిన.
లైవ్ అక్కడ ఎందుకు పెడతారు? లైవ్ అన్నపూర్ణ స్టూడియో ఎందుకు పెడతారు?
ఆ ఏంటన్నా
సు- సుమన్ శెట్టి ఉమ్.
అన్నపూర్ణ స్టూడియో లైవ్ పెడతారు.
పని పాట లేకపోతామన్నా, ఏంటంటే వాళ్ళు ఉండరు బాగుండరు జర చూద్దామని పోతాం.
నువ్వు అన్నపూర్ణ స్టూడియో గురించి నాకు చెప్పమాకలే కానీ.
ఎందుకన్నా అరే మన జరిగిందే ఏంది, అరే మన జరిగిందే ఏంది,
ఆ సుమన్ శెట్టి వెళ్ళిపోతారు అనుకున్నారు, రీతు చౌదరి వెళ్ళిపోయింది, ఎట్లా అనిపిస్తుంది మరి?
వీళ్ళు కావాలని కక్ష కట్టి ఎవరికి ఓట్లు ఉండరో వాళ్ళని మొత్తం దగ్గర పెట్టుకున్నారు. ఎంత ఎవరి కోసం చూస్తున్నారో, ఎవరికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో వాళ్ళ కోసం మాత్రమే బిగ్ బాస్ ఇన్ని రోజులు నడిపిర్రు. గేమ్ కరెక్ట్ ఆడిన వాళ్ళని లోపల పెట్టి వీళ్ళని దోషేసిర్రు.
ఓకే చాలు.
అది మెయిన్ ఇంపార్టెంట్.
సో తనుజ గురించి ఏం చెప్తావు? తనుజ గురించి ఏం చెప్తావు?
తనుజ గురించా చాలా చాలా మంచిది
ఇటు చూపినా నా కెమెరా కింద అటు చూపెడితే.
ఉమ్.
అండ్ చాలా ఖతర్నాకు.
రీతు కంటే మంచిదా?
ఇక విన్ అయ్యేది మాత్రము పక్క మా ఇమ్మనేలు అన్ననే ఇక రాసి పెట్టుకోండి, బరాబర్ చెప్తున్నా. ఇమ్మనేలు అన్న ఆడినంత గేమ్ పర్ఫెక్ట్ ఎవరు ఆడలే, బరాబర్ చెప్తున్నా.
చౌదరి కూడా
డెమోన్ పవన్, కళ్యాణ్ డెమోన్ పవన్.
వాళ్ళు కూడా ఆడిర్రబ్బా.
ఇంకా వెళ్ళిపోయింది
కాకపోతే ఈయన ఏంటంటే ఒక గోల్, ఒక ఇందుట్లో పోయినామంటే సాధించుకొని రావాలనే ఒక అందరు ఆశతోటి వెళ్తారు, ఆయన ఆశయంతో వెళ్ళింది.
పట్టుదల. ఏయ్.
ఈ కప్పు కొట్టాలి, కొట్టి ఒక కమెడియన్ కప్పు తీసుకొని వస్తే ఎట్లుంటదో ఈ ఇండస్ట్రీకి చూపిస్తా అని చెప్పేసి ఆయన గేమ్ ఆడుతున్నాడు. అర్థమైందా?
అందరు కళ్యాణ్ గెలుస్తారంటారుగా, కళ్యాణ్ గెలుస్తారంటారుగా.
ఆ ఇమ్మనేలు గెలుస్తారని నేను అంటున్నా. ఇక వేరే వాళ్ళది నాకు తెలియదు, ఎందుకంటే నాకు కష్టం విలువ తెలిసిన వాళ్ళని నేను గెలిపించుకుంటాను. ఓకేనా? ఓకే.
సుమన్ శెట్టి ఎట్లా ఆడుతున్నాడు?
ఆ సుమన్ శెట్టి అట్లే నడిపించిర్రు.
ఆయన లాస్ట్ సుమన్ శెట్టి
ఏంద ఏందంటే స్టార్టింగ్ లో ఎట్లుంది అంటే ఆయన చూస్తే నిజాం సినిమా, జయం సినిమాలు అన్ని గుర్తుకు తెచ్చుకున్నారు. ఆహా గీన గీన అది ఇది అని చెప్పేసి. ఇంకోటి ఆయనకు మస్తు ఉన్నాయని తెలిసింది, ఉన్నోళ్ళు ఎందుకులే అని ఆయన సపోర్ట్ బంద్ చేసిర్రు అందరూ. బంద్ చేసి ఆడోళ్ళ మీద పడ్డారు. ఆడోళ్ళ మీద అయిన తర్వాత ఇమ్మనేలు పర్ఫెక్ట్ ఆడుతున్నాడు, ఎవరి పేరు కోకొచ్చారు కాబట్టి ఇలాంటి వ్యక్తి అయితే కరెక్ట్ అని ఈయన మీద.
ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ కాబోతున్నారు?
ఆ ఈ వీక్ అయితే చూడనా బరాబర్ చెప్తున్నా, ఎవరయ్యా తెలియదు.
ఈ వీక్ ఎవరు?
ఇమ్మనేలు కప్పు పక్క కప్పు కొడతాడు. కప్పు గిట్లా కొట్టకుంటే నాగార్జున సార్ అప్పుడు చెప్తా.